కావలిగా ఉండాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. మన బిడ్డలకు మనం కావలిగా ఉండాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన సంఘానికి మనం కావలిగా ఉండాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన సమాజానికి మనం కావలిగా ఉండాలని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. నీవు నేను కావలిగా ఉండాలి. హల్లెలూయా. మన దేశాన్ని రక్షించడానికి కూడా కావలి వారు ఉన్నారు, కావలి వారు ఉన్నారు, కావలి వారు ఉన్నారు. కాబట్టి ఈ రోజున సుఖంగా మనం నిద్రపోతున్నాం. ఈ రోజున ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోగలుగుతున్నాం. కారణం ఏంటండి? మన దేశము చుట్టూ కూడా ఏం చేస్తారు? కావలి వారు కాపలా కాస్తూ ఉన్నారు. ఏ శత్రువు మన మీద దాడి చేయకుండా వారు నిత్యము రేయింబ వాళ్ళు ఏం చేస్తున్నారు? కాపలా కాస్తున్నారు. ఏ శత్రువు మన దేశంలోనికి చొరబడకుండా మనం నిత్యము కాపలా కాస్తున్నారు. కాబట్టి ఈ రోజున మనం